మళ్ళీ మళ్ళీ దీన్ని ఒక ఫోటో ఇస్తే మేము వెళ్ళిపోతాం.
బీద రవిచంద్ర గారి నాయకత్వం, బీద మస్తానరావు గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, బీద రవిచంద్ర గారి నాయకత్వం, బీద బీద రవిచంద్ర గారి నాయకత్వం, బీద రవిచంద్ర గారి నాయకత్వం, బీద మస్తానరావు గారి నాయకత్వం, బీద మస్తానరావు గారి నాయకత్వం, బీద మస్తానరావు గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
అండి, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలకి పెద్ద పీట వేసే పార్టీ. అందులో భాగంగా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ సీట్ రావడం మా అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని కాపు కాసుకుంటూ అభివృద్ధిలో నీటుగా చాలా చక్కగా అభివృద్ధి చేసిన దానికి మా కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా అధిష్టానం కావలి నియోజకవర్గ అభివృద్ధిని చూసి మా ఎమ్మెల్యే గారికి కూడా మంచి పదవి రావాలని మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో లోకేష్ పాదయాత్ర రోజు ఈ కుక్కలగుంట బాడవ సెంటర్లో అరాచకాలు చేయాలని సృష్టించారు. ఇదే ఈ పాతూరు కృష్ణుడి గుడి సెంటర్లో గత పాలకులు పాదయాత్ర రోజు లోకేష్ పాదయాత్రనే బంధం చేయాలని చూశారు. ఆ రోజుల్లో బీద రవిచంద్ర గారు అతనికి కాలు బాగలేకపోయినా వెన్నంటుండి ఆ పాదయాత్ర సక్సెస్ చేయటంలో చాలా చాలా కృషి ఉంది. ఆ కృషి ఈ నెల్లూరు జిల్లా మీద బీఆర్సీ గారు చాలా కష్టపడ్డారు. అందులో భాగంగా లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని గుర్తించి పదవి ఇవ్వటం, ఎమ్మెల్సీ పదవి ఇవ్వటం చాలా సంతోషకరంగా ఉంది అందరికీ.
కావ్య కృష్ణ.